Good morning students. ఈరోజు మనము 6th unit మానవ సంక్షేమంలో జీవశాస్త్రము అనేటువంటి యూనిట్లో సబ్ టాపిక్ వచ్చేసి పరాన్న జీవనం మరియు పరాన్న జీవుల అనుకూలనాలు అనేటువంటి టాపిక్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా పరాన్న జీవనం అంటే ఏంటో చూద్దాం. రెండు వేరువేరు జాతులకు చెందిన జీవుల మధ్య గల ఒక రకమైన సహవాసంలో ఒక జీవి రెండో జీవికి తీవ్రంగా నష్టం కలిగిస్తూ తాను లాభం పొందుతూ జీవిస్తుంది. దీనినే పరాన్న జీవనం అంటారు. ఈ పరాన్న జీవనం అనేది ఒక గ్రీకు పదం పారాసైటోస్. పారా అంటే ఒకవైపు అని అర్థం, సైటోస్ అంటే ఆహారము లేదా గింజలు అని అర్థం. సో ఈ గ్రీకు పదము నుంచి వచ్చింది. అంటే ఒక జీవి మరొక జీవి ఆహారాన్ని పంచుకొని తినడం. ఈ సహవాసంలో లబ్ధి పొందే జీవిని పరాన్నజీవి అని, ఆశ్రయం ఇచ్చి నష్టపోయే జీవిని అతిథేయి హోస్ట్ అంటారు. ఈ పరాన్న జీవుల రకాలు. అతిథేయి పరాన్నజీవుల పరస్పర సంబంధాలను బట్టి వివిధ రకాల పరాన్నజీవులను గుర్తించడం జరిగింది. ముందుగా బాహ్య పరాన్నజీవి. అతిథేయి శరీరం వెలుపలి తలము మీద జీవించే పరాన్నజీవిని బాహ్య పరాన్నజీవి అంటారు. ఉదాహరణకు మానవుని యొక్క తల ఏదైతే ఉందో దానిపైన ఉండేటువంటి పేను, తర్వాత గజ్జి మైట్స్, కుక్కలపై ఉండేటటువంటి టిక్స్, మనం పిరుదులు పిరుదులు అని అంటూ ఉంటాం. అదేవిధంగా సముద్ర చేపల్లో ఉండేటువంటి కోపిపాడ్ మొదలైనటువంటివి.
బాహ్య పరాన్న జీవి కిందికి రావడం జరుగుతుంది. తర్వాత రెండవది వచ్చేసి అంతఃపరాన్న జీవి. అతిథేయి శరీరం లోపలి భాగాల్లో జీవించే పరాన్న జీవిని అంతఃపరాన్న జీవి అంటారు. వాటి ఆవాస స్థలాన్ని బట్టి ఈ అంతఃపరాన్న జీవులను మూడు రకాలుగా విభజించవచ్చు. మొదటిది కణాంతస్థ పరాన్న జీవులు. ఇవి అతిథేయి కణాల లోపల జీవిస్తాయి. ఉదాహరణకు మానవుడిలో ప్లాస్మోడియం వైవాక్స్. రెండవది వచ్చేసి కణజాల పరాన్న జీవులు. ఇవి అతిథేయి అవయవాలు మరియు కణజాలంలో కణాల మధ్య జీవిస్తాయి. ఉదాహరణకు ఉకరేరియా బ్యాంక్రాఫ్టి మరియు ఎంటమీబా హిస్టాలిటికా. మూడవది కుహర పరాన్న జీవులు. ఇవి అతిథేయి శరీర కుహరంలో జీవిస్తాయి. ఆహారనాళంలో జీవించే వాటిని ఎంటిరోజాయిక్ పరాన్నజీవులు అని అంటారు. ఉదాహరణకు ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్. దీని తర్వాత అధిపరాన్న జీవులు అంటే ఒక పరాన్నజీవి లోపల జీవించే మరొక పరాన్నజీవిని అధిపరాన్న జీవులు అంటారు. ఉదాహరణకు తోడు చేప మూత్రాశయంలో స్పీరోస్పోరా పాలిమార్ఫా అనే ఒక నీడోస్పోరా జీవి ఒక పరాన్న జీవిగా ఉంటుంది. దీని యొక్క దేహంలో నోసిమా నొటబిలస్ అనే మరొక నీడోస్పోరా జీవి అధిపరాన్న జీవిగా జీవిస్తుంది. ఇది స్పీరోస్పోరా పాలిమార్ఫా లోపల నోసిమా నొటబిలస్ యొక్క డయాగ్రాము.
తర్వాత ఏకాతిథేయి పరాన్న జీవులు. ఒకే అతిథేయిలో తన యొక్క జీవిత చక్రాన్ని పూర్తి చేసుకునే పరాన్నజీవిని ఏకాతిథేయ పరాన్నజీవి అంటారు. ఉదాహరణకు ఎంటమీబా హిస్టాలిటికా, ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్. ఈ రెండు పరాన్నజీవులు తమ యొక్క జీవిత చక్రాన్ని కేవలము ఒకే ఒక అతిథేయిలో పూర్తి చేసుకుంటాయి. ఈ ఎంటమీబా హిస్టాలిటికా మరియు ఆస్కారిస్ రెండు కూడా మానవుని లోపలనే తన యొక్క జీవిత చక్రాన్ని పూర్తి చేసుకోవడం జరుగుతుంది. తర్వాత ద్వి అతిథేయి పరాన్న జీవులు. రెండు అతిథేయులలో జీవిత చక్రాన్ని పూర్తి చేసుకునే పరాన్న జీవులను ద్వి అతిథేయి పరాన్న జీవులు అంటారు. ఉదాహరణ ప్లాస్మోడియం వైవాక్స్, ఉకరేరియా బ్యాంక్రాఫ్టీ. ఇందాక మనము ఏకాతిథేయి పరాన్న జీవులు చూసినప్పుడు ఎంటమీబా మరియు ఆస్కారిస్ అనేటటువంటివి కేవలము మానవుని లోపల మాత్రమే తమ యొక్క జీవిత చక్రాన్ని పూర్తి చేసుకుంటాయి అని చెప్పుకోవడం జరిగింది. ద్వి అతిథేయి పరాన్న జీవులకు వచ్చేసరికి ప్లాస్మోడియం వైవాక్స్ మరియు ఉకరేరియా బ్యాంక్రాఫ్టీ, అంటే ఇక్కడ ఇవి రెండు అతిథేయుల్లో తన యొక్క జీవిత చక్రాన్ని పూర్తి చేసుకుంటాయి. ప్లాస్మోడియం వైవాక్స్ తీసుకున్నట్లయితే ప్రాథమిక అతిథేయి వచ్చేసి మానవుడు, తర్వాత ద్వితీయ అతిథేయి వచ్చేసి ఆడ అనాఫిలిస్ దోమ. అదే ఉకరేరియా తీసుకున్నట్లయితే మానవుడు మరియు ఆడ క్యూలెక్స్ దోమ లోపల తమ యొక్క జీవిత చక్రాన్ని పూర్తి చేసుకోవడం జరుగుతుంది. వీటిని మనము ద్వి అతిథేయి పరాన్న జీవులు అని అంటాం. తర్వాత అతిథేయుల యొక్క రకాలు. ప్రాథమిక లేదా నిర్దిష్ట అతిథేయి, ప్రౌఢదశ లేదా లైంగిక పరిపక్వత గల పరాన్నజీవిని కలిగిన అతిథేయి. అంటే ఏ అతిథేయిలో పరాన్నజీవి లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకుంటుందో దానిని ప్రాథమిక అతిథేయి లేదా నిర్దిష్ట అతిథేయి అని అంటారు.
ఉదాహరణకు ఉకరేరియాకు మానవుడు, ప్లాస్మోడియానికి ఆడ అనాఫిలిస్ దోమ ప్రాథమిక అతిథేయులుగా పనిచేస్తాయి. తర్వాత మాధ్యమిక అతిథేయి లేదా ద్వితీయ అతిథేయి. పరాన్నజీవుల డింబకాలకు కానీ, అపరిపక్వ దశలకు కానీ, అలైంగిక దశలకు కానీ ఆశ్రయం కల్పించే అతిథేయి మాధ్యమిక అతిథేయి లేదా ద్వితీయ అతిథేయి అనబడుతుంది. ఉదాహరణకు ప్లాస్మోడియంకు మానవుడు, ఉకరేరియాకు ఆడ క్యూలెక్స్ దోమ మాధ్యమిక అతిథేయులుగా ఉంటాయి. దీని తర్వాత ఆశ్రయాతిథేయి అంటే అతిథేయి అనేటటువంటిది దొరకనప్పుడు పరాన్న జీవుల వ్యాధి సంక్రమణ దశలకు ఆశ్రయం కల్పించే అతిథేయులను ఆశ్రయాతిథేయులు అంటారు. వీటిలో పరాన్న జీవులు అనేటువంటివి అభివృద్ధి చెందవు, వ్యాధులను కలిగించవు. ఉదాహరణకు ప్లాస్మోడియం వైవాక్స్కు కోతి అనేటువంటిది ఆశయ అతిథేయిగా పనిచేస్తుంది. తర్వాత వెక్టార్ అంటే వాహకము. పరాన్న జీవుల యొక్క సాంక్రమిక దశలను ముఖ్యమైనటువంటి అతిథేయి నుంచి ఇంకొక దానికి చేరవేసే జీవిని వాహక జీవి అంటారు. ఇవి రెండు రకాలు. మొదటిది యాంత్రిక వాహకం. ఈ వాహకం కేవలం పరాన్నజీవి యొక్క సాంక్రమిక దశలను యాంత్రికంగా రవాణా చేస్తుంది. అంటే వాహకానికి పరాన్నజీవికి మధ్య ఎటువంటి జీవ సంబంధము అనేటటువంటిది ఉండదు. వాహకంలో పరాన్నజీవి ఎటువంటి మార్పు కానీ అభివృద్ధి కానీ చెందదు.
రెండవది వచ్చేసి జీవవాహకం. ఈ వాహకంలో పరాన్నజీవి సాంక్రమిక దశలు మనుగడ సాగించగలిగి ఇంకొక జీవికి సంక్రమించే లోపు కొంతవరకు ఇవి అభివృద్ధి చెందుతాయి. ఉదాహరణకు ప్లాస్మోడియంకు ఎనాఫిలిస్ దోమ, ఉకరేరియాకు ఆడ క్యూలెక్స్ దోమ. తర్వాత పరాన్నజీవ అనుకూలనాలు, పారాసైటిక్ అడాప్టేషన్స్. అతిథేయిలో విజయవంతమైన జీవనం కొనసాగించడానికి అనువుగా పరాన్నజీవులు ప్రత్యేకమైనటువంటి అనుకూలనాలను ఏర్పరచుకుంటాయి. నంబర్ 1, అతిథేయిలో జీవించడానికి కొన్ని పరాన్నజీవులు పేగు గోడలను అంటిపెట్టుకొని ఉండేందుకు గాను చూషకాలను, కొక్క్యాలను మరియు లఘు త్రోటిని అభివృద్ధి చేసుకుంటాయి. ఉదాహరణకు టీనియా సోలియం. రెండవది, కొన్ని ఆంత్ర పరాన్నజీవులు వాటి అతిథేయులు స్రవించే జీర్ణక్రియ ఎంజైముల ప్రభావము నుంచి రక్షించుకోవటానికి అవభాసిని కలిగి ఉంటాయి. ఉదాహరణకు ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్. మూడవది, కొన్ని ఆంత్రనాళ పరాన్నజీవులు వాటి అతిథేయులు స్రవించే జీర్ణక్రియ ఎంజైములను తటస్థీకరణ చేయడానికి ప్రతి ఎంజైమ్లను అంటే యాంటీ ఎంజైమ్స్ను ఉత్పత్తి చేస్తాయి. ఉదాహరణకు టీనియా సోలియం. నాలుగవది, అతిథేయి దేహంలో తగినంత ఆక్సిజన్ లభ్యం కాదు. అందువల్ల కొన్ని పరాన్న జీవులు అవికల్పక అవాయు జీవులుగా జీవిస్తాయి. ఇవి అవాయు శ్వాసక్రియను జరుపుకుంటాయి. ఉదాహరణకు ఎంటమీబా హిస్టాలిటికా, టీనియా సోలియం.
ఐదవది, కొన్ని ఆంత్ర పరాన్నజీవులు వైకల్పిక అవాయుజీవులుగా ఉంటాయి. అంటే ఆక్సిజన్ లభ్యమైనప్పుడు వాయు శ్వాసక్రియ జరుపుకుంటాయి, ఆక్సిజన్ లభ్యం కాకపోతే అవాయు శ్వాసక్రియను జరుపుకుంటాయి. ఉదాహరణకు ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్. ఆరవది, పరాన్న జీవులలో స్వరూప అంతర్నిర్మాణ లక్షణాలు చాలా సరళంగా ఉంటాయి. కానీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ మాత్రము బాగా అభివృద్ధి చెంది సమర్థవంతంగా పనిచేస్తుంది. ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్ అనేటువంటి పరాన్నజీవి రోజుకు దాదాపు 2 లక్షల గుడ్లు పెడుతుంది. అదే టీనియా సోలియం తీసుకున్నట్లయితే దాని శరీరంలో 700 నుంచి 900 వరకు ప్రోగ్లాటిడ్లు అనేవి ఉంటాయి. ప్రతి ప్రోగ్లాటిడ్ ఒక ప్రత్యుత్పత్తి వ్యవస్థ ప్రమాణము. ఇది 35,000 గుడ్లు విడుదల చేస్తుంది. ఏడవది, అంతర పరాన్నజీవుల అత్యధిక ప్రత్యేకత వల్ల జీవిత చక్రం అనేటువంటిది చాలా క్లిష్టంగా ఉంటుంది. ఉదాహరణకు ఫ్యాసియోలా హెపాటికా ద్వి అతిథేయి పరాన్నజీవి. దీని జీవిత చరిత్ర చాలా క్లిష్టంగా అనేక డింబక దశలను కలిగి ఉండి డింబకాలు మరిన్ని డింబకాలను ఉత్పత్తి చేస్తాయి. దీనిలో కొత్త అతిథేయి చేరడానికి అవకాశాలు పెంచుకుంటాయి. ఎనిమిదవది, ప్రతికూల పరిస్థితులు అనేటువంటివి ఎదురైనప్పుడు తమ చుట్టూ ఒక మందమైనటువంటి కవచాన్ని ఏర్పరచుకొని కోశీభవనం చెందుతాయి. ఉదాహరణకు ఎంటమీబా హిస్టాలిటికా. తర్వాత గుడ్లకోశ పరాన్న జీవనం. ఉదాహరణకు కోయిల కాకి. ఒకసారి మీరు ఊహించండి, ఈ కోయిల కాకి అని చెప్తున్నాము కదా మనము. గుడ్లకోశ పరాన్న జీవనానికి ఉదాహరణ కోయిల మరియు కాకి. అంటే చూడండి, ఇది ఒక ప్రత్యేకమైనటువంటి అనుకూలనం. ఇప్పుడు కోయిల గుడ్లు పెడుతుంది, కాకి గుడ్లు పెడుతుంది.
అయితే ఈ కోయిలకు గుడ్లను పొదిగేటటువంటి శక్తి అనేటువంటిది ఉండదు. ఇది నేరుగా కాకి గూటిలో వెళ్ళి గుడ్లను పెడుతుంది. ఈ గుడ్ల యొక్క పరిమాణం కానీ రంగు కానీ ఒకే విధంగా ఉండటం వల్ల ఆ కాకి పొరపడుతుంది. అంటే ఇవన్నీ కూడా నా గుడ్లే కదా అనుకుంటుంది. దాదాపు అదొక 10 గుడ్లు పెట్టింది అనుకోండి కాకి, కోయిలు వచ్చి ఇంకో 10 పెట్టిపోయింది, మొత్తం 20 గుడ్లు, ఇవన్నీ నావే అని అది భ్రమపడుతుంది. పడి ఆ యొక్క గుడ్లను అదేం చేస్తుంది, పొదుగుతుంది. పొదిగిన తర్వాత ఆ యొక్క పిల్లలు అరిచేటటువంటి అరుపులు ఏవైతే ఉంటాయో కాకి ఏమనాలే, కావు కావు మనాలి. కానీ కోకిల అలా అనదు, కావు కావు మనదు, కూ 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 అంటది. అరే ఇది నాది కాదురా అని చెప్పేసి అదేం చేస్తుంది, దాన్ని ముక్కుతో పొడిచి తరిమేస్తుంది. సో ఈ రకంగా కోయిల అనేటువంటిది గుడ్లకోశ పరాన్న జీవనానికి కోయిల మరియు కాకి అనేటువంటివి బెస్ట్ ఎగ్జాంపుల్స్గా మనము చెప్పుకోవచ్చు అన్నమాట. తర్వాత అతిథేయుల మీద పరాన్న జీవుల యొక్క ప్రభావము. ముందుగా దీనిలో పరాన్న జీవ కాస్ట్రేషన్, ఇది మీకు 2 మార్కులకు ఇంపార్టెంట్, యాన్యువల్ ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంటుంది. పరాన్నజీవ కాస్ట్రేషన్ అంటే చూద్దాము. కొన్ని పరాన్నజీవులు వాటి అతిథేయి బీజకోశాలు నాశనం చేసి వాటిని వందిజీవులుగా మారుస్తాయి. ఉదాహరణకు శాక్యులైనా అనేటువంటి క్రస్టేషియన్ జీవి అతిథేయి అయినటువంటి కార్సినస్ మీనాస్ అనే పీతలో బీజకోశాలను నాశనం చేస్తుంది. అందువల్ల దానిలోని లైంగిక హార్మోన్ అనేటువంటిది సమతుల్యత అనేది దెబ్బతిని మగపీత అనేది ఆడపీత యొక్క లక్షణాలను సంతరించుకుంటుంది. తర్వాత నియోప్లాసియా. కొన్ని పరాన్నజీవులు అతిథేయి కణజాలంలో కణాల సంఖ్యను పెంచి ఒక కొత్త నిర్మాణాన్ని ఏర్పరుస్తాయి. ఇది క్యాన్సర్ వ్యాధికి దారితీస్తుంది. దీన్ని ఏమంటాం మనం అంటే నియోప్లాసియా అంటాం. తర్వాత అతికాయత.
కొన్ని పరాన్నజీవులు అతిథేయ యొక్క శరీరాన్ని విపరీతంగా పెరిగేటట్లు చేస్తాయి. దీనిని అతికాయత అంటారు. అంటే ఉబ్బడం, లావుగా కావడం. ఉదాహరణకు ఫ్యాసియోలా హెపాటికా డింబకాలు నత్త యొక్క దేహము విపరీతంగా పెరిగేటట్లు చేస్తాయి. తర్వాత హైపర్ప్లాసియా. కొన్ని పరాన్నజీవులు అతిథేయులో కణాల యొక్క సంఖ్య విపరీతంగా పెంచుతాయి ఈ సంఖ్యను. దీనిని ఏమంటామంటే హైపర్ప్లాసియా అంటారు. దీనివల్ల ఆ దేహ భాగాలు మందంగా మారుతాయి. ఉదాహరణకు ఫ్యాసియోలా హెపాటికా ఉండేటువంటి గొర్రె యొక్క పైత్యరస నాళాలు అనేటువంటివి మందంగా ఉంటాయి. తర్వాత హైపర్ట్రోఫీ. కొన్ని పరాన్నజీవులు వాటి అతిథేయి కణాల పరిమాణం విపరీతంగా పెరగడానికి తోడ్పడతాయి. ఉదాహరణకు Plasmodium vivax, RBC red blood cells అనేటువంటివి పెద్దగా ఉంటాయి. దీన్ని హైపర్ట్రోఫీ అంటారు. తర్వాత ఆరోగ్యము, వ్యాధి. ఆరోగ్యం అంటే ఏంటి? మనమందరము ఆరోగ్యంగా ఉన్నాము అని అనుకుంటాం, అవునా? కానీ శరీరంలో ఏదో ఒక ఇబ్బంది అనేటువంటిది తప్పకుండా ఉంటుంది. తర్వాత వ్యాధి, ఆరోగ్యాన్ని ప్రభావితం చేసేటటువంటి అంశాలు, జన్యు రుగ్మతలు. తర్వాత జన్యు రుగ్మతలు అంటే పుట్టుకతోనే లోపాలు ఉండటం లేదా తల్లిదండ్రుల నుంచి సంక్రమించినటువంటి లోపాలు. తర్వాత సంక్రమణలు, జంతు పరాన్నజీవులు లేదా బ్యాక్టీరియా లేదా వైరస్లు లేదా శిలీంధ్రాల వల్ల కలిగేటటువంటి సంక్రమణ వ్యాధులు. తర్వాత సంక్రమణ వ్యాధులు అంటే ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి వ్యాపించేటటువంటి వ్యాధులను సంక్రమణ వ్యాధులు అంటాం మనం. ఎగ్జాంపుల్ అమీబిక్ విరేచనాలు కానివ్వండి, మలేరియా కానివ్వండి, బోధకాలు కానివ్వండి, టైఫాయిడ్ కానివ్వండి, అదేవిధంగా న్యూమోనియా, జలుబు, ఇవన్నీ కూడా సంక్రమణ వ్యాధులుగా మనము చెప్పవచ్చు. తర్వాత అసంక్రమణ వ్యాధులు.
ఒక వ్యక్తి నుంచి ఇతర వ్యక్తులకు వ్యాపించినటువంటి వ్యాధులు, దీన్ని ఏమంటాం మనం? అసంక్రమణ వ్యాధులు అంటాం. ఎగ్జాంపుల్ వచ్చేసి జన్యు రుగ్మతలు వేరే వాళ్ళకు వ్యాపించవు. తర్వాత మూత్రపిండ సమస్యలు, హృదయ సమస్యలు కానీ, విటమిన్ లోపాల వల్ల కలిగేటటువంటి వ్యాధులు అనేటువంటివి ఇతర వ్యక్తులకు వ్యాపించవు. కాబట్టి వీటిని ఏమంటాం మనం? అసంక్రమణ వ్యాధులు అని అంటాం. తర్వాత మానవునికి వ్యాధులను కలిగించే సాధారణ పరాన్నజీవులు ఏంటంటే ప్రోటోజోవా వర్గానికి చెందినటువంటి హెల్మింథిస్లు, బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, వైరస్లు మొదలైన వివిధ జీవులు మానవుడికి వ్యాధిని కలిగిస్తాయి. వీటిని వ్యాధి జనకాలు అంటారు. ఇవి వివిధ రకాలుగా మన శరీరం లోపలికి ప్రవహించడం జరుగుతుంది. తర్వాత దీని తర్వాత మనకు Entamoeba histolytica, Plasmodium vivax, Ascaris lumbricoides, అదేవిధంగా ఒకరేరియా బ్యాంక్రాఫ్టీ అనేటువంటి పరాన్నజీవుల యొక్క జీవిత చరిత్రలను మనము క్లుప్తంగా ఒక్కొక్క దాని గురించి మనము తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. సో ఈరోజు వచ్చేసి మనము పరాన్నజీవులు మరియు వాటి యొక్క అనుకూలనాల గురించి తెలుసుకోవడం జరిగింది. తిరిగి మళ్ళీ మనము నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం. ఓకే.